ఉదయకాల ప్రార్థన. ప్రేమామయుడా, పరలోకరాజా, మీకే స్తోత్రములు తండ్రి. గత రాత్రంతయు మమ్మల్ని కాచి కాపాడిన దేవా, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. అయ్యా, ఈరోజు మాకు తోడుగా ఉండి సరైన మార్గంలో మమ్మల్ని నడిపించండి తండ్రి. ఎంతోమంది రక్షణ పొందాలి, మిమ్మల్ని మహిమపరచాలి, వారు పాప జీవితం విడిచిపెట్టాలి, నరకం నుండి తప్పించుకోవాలి. మీ సువార్తను విస్తరింపచేయండి ప్రభువా. మేము మా శరీరము, మనస్సు, ఆత్మ మీకు సమర్పించుకుంటున్నాం ప్రభువా. సన్మార్గంలో మమ్మల్ని నడిపించండి ప్రభువా. ఈనాటి క్రైస్తవులు రక్షింపబడి శత్రువులను ప్రేమిస్తామంటారు, కానీ సహోదరులను సైతం ప్రేమించలేకపోతున్నారు. నిందలు వేస్తున్నారు, మాటలు అంటున్నారు, అసహ్యించుకుంటున్నారు. వారిని మార్చండి యేసయ్య. వారు మీ ప్రేమను పొందినట్టుగా సాటి వారిని మాత్రం ప్రేమించలేకపోతున్నారు. వారిని దర్శించండి, వారిని సరిచేసి సిద్ధప స్థిరపరచండి యేసయ్య. మేము మా సహోదరులను స క్షమించని ఎడల మీ క్షమాపణ పొందలేము. మేమైతే క్షమిస్తున్నాం ప్రభువా. మీరు మమ్మను క్షమించండి యేసయ్య. మీరు రక్తం కార్చి ప్రాణం ఇచ్చి అనుగ్రహించిన ఈ జీవితాన్ని మీ మీకు సమర్పించుకుంటున్నాము తండ్రి. అయ్యా, మేము అనేక సమయాల్లో అపవాది శోధనలకి లొంగిపోతూ ఆత్మీయంగా బల బలహీనపడుతున్నామేమో తండ్రి. ఈ రోజైతే ప్రార్థన లేదో ఆ రోజు బలహీనపడతాం కాబట్టి అనుదినము ఎడతెగక ప్రార్థించే ప్రేరేపణ, ఆసక్తి, శ్రద్ధ మాలో కలిగించండి ప్రభువా. అన్నిటికీ సమయం ఇస్తున్నాము, కానీ మీ సహవాసంలో గడుపుటకు వెనకాడుచున్నామేమో ప్రభువా. ఈ లోక స్నేహము దేవునికి వైరము అని ఎరిగి ఈ లోకము కంటెను ఈ లోకంలో ఉన్న వాటి కంటెను మీ సహవాసంలో సదా సాగిపోతూ సమయము పోనీయక సద్వినియోగం చేసుకుని జ్ఞానం కలిగి నడుచుకునే ధన్యత మాకివ్వండి తండ్రి. మీ నుండి మమ్మల్ని వేరు చేయుటకు మా జీవితంలో ఎన్ని కష్ట నష్టములు ఎదురైనను వెనుదిరగక క్రీస్తు సైనికుని వలె ముందుకు సాగిపోయే విశ్వాసమును, ధైర్యమును మాకు అనుగ్రహించండి తండ్రి. మమ్మల్ని కృంగదీయు అనేక సంఘటనలు మా జీవితంలో ఎదురవుతున్నాయి ప్రభువా. అయినను తొట్రిల్లక మీ సహవాసం నుండి తొలగిపోక మాకున్న సమస్యలను బట్టి మరీ ఎక్కువగా మీతో సమయాన్ని గడిపే మనస్సు మాకివ్వండి తండ్రి. ప్రార్థన, వాక్య ధ్యానంలో మాకు ఎదురయ్యే ప్రతి ఆటంకిని అడ్డంకిని ఆటంకం తొలగించండి. మా ఆత్మీయ జీవితాన్ని ఆశీర్వదించమని వేడుకుంటూ యేసయ్య శ్రేష్టమైన దివ్యనామములో ప్రార్థించి పొందుకుని ఉన్నాము పరమ తండ్రి. ఆమేన్.